ఇప్పుడు మంచి రాజకీయ వాతావరణం పండగ రోజులు వచ్చేసాయి. చోటా చోటా నాయకులకు, కుల అటు ఇటు కులాల నాయకులకు ఇప్పుడు కుల ప్రస్తావనలు ఎక్కువ తెచ్చే పండగ రోజులు వచ్చేసాయి. ఏం పర్వాలేదు, ఇప్పుడు అక్కడక్కడ మంచి గల్లీకి ఒక నాయకుడు, కులానికి ఒక నాయకుడు మంచిగా తయారై మంచిగా నీట్గా ఇదైపోయి మా కులం ఎంతమంది ఉన్నారు, మా కులం ఎంతమంది ఉన్నారు అనే రోజులు వచ్చేసాయి. ఎందుకంటే నేను చెప్పేది రాజకీయవేత్తలకి మొత్తానికి కూడా నేను చెప్పేది ఒకటే, నా విన్నపాన్ని, మీరు సంపాదించుకున్నది చాలు. కానీ మీరు ఊరంతా మాకు బాగానే ఉందని మీరు తెల్ల బట్టలు వేసుకొని బయటికి వెళ్ళంగానే ఊరంతా కూడా మీలాగానే ఉందనేది మట్టికి పొరపాటు అనేది నా యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఊళ్ళో మీరు ఒక్కళ్ళే నీట్గా తయారై బయటికి రావటం కాదు, నీకంటే చినిగిన బట్టలతోని తిరిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని కూడా గమనిస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈ సోటా నాయకులకి తెలియజేస్తున్నాను. నేను ఆ మాటని ఎందుకంటున్నానంటే, ఇప్పుడు గెలిచిన ఆయన మీద ఇప్పుడు నిలబడే ఆయన పోటీ, ఆయనకి ఇంకో కులం సపోర్టు, ఈయన గెలిచిన ఆయన మీద ఇంకొక కులం ఆయన పోటీ, ఇట్ట పోటీలు పడకుండా ఎవరు గెలిచినా ఏది చేసినా పేదవాడు పేదవాడాగానే ఉంటుండు. ఇది రాజకీయ పెద్దలు గమనించకుండా ఇప్పుడు దగ్గరకు వచ్చిన వాళ్ళ నమ్మి మరి వాళ్ళకి పదవులు ఇచ్చేళ్ళకే సామాన్యుడు చాలా ఇంకా ఇంకా పాతాళలోకానికే పోతుండ అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను రాజకీయంగా కమ్యూనిస్టులు చేసిన నాళ్ళు పదవుల కోసం చేయలే, కమ్యూనిస్టులు ఒక పేదవాడి కోసమే పోరాటాలు చేశారు, ధర్నాలు చేశారు. ఏది ఏ గల్లీ నుంచి ఢిల్లీ వరకు ధర్నాలు చేసే సత్తా, దమ్ము, ధైర్యం ఉంది ఒక కమ్యూనిస్టులకి అనేది ఆనాటి కమ్యూనిస్టులు నిరూపించుకున్నారు. అందుకనే నేను ఇప్పుడున్న రాజకీయం పండగ రోజులు వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు ఏముంది, గ్రామ పంచాయతీలు, తర్వాత వాటి తర్వాత కార్పొరేటర్లు ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. కాబట్టి నా యొక్క ముఖ్య ఉద్దేశం, ముఖ్య పెద్ద నాయకులకు మరి గౌరవనీయులు ఎవరైతే జిల్లా పెద్దలు ఏ ఏ పార్టీలల్లో ఆ పార్టీలకు సంబంధించిన నాయకులందరికీ నేను నా యొక్క విన్నపాన్ని మీరందరూ కూడా చూసి దీన్ని విని దీనికి తగ్గ మనిషి ఎవరైతే పేదవాళ్ళకి సరిపోతారో వాళ్ళకి సవరిస్తే బాగుంటుంది అనేది రాజకీయ పగ్గాలు పేదవాడి ఏపున ఎవరైతే తిరుగుతారో వాళ్ళకే రాజకీయ పగ్గాలు ఇచ్చి వాళ్ళని గెలిపించుకుంటే గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా బాగు చేసిన వాళ్ళు అవుతారు అని చెప్పి నా యొక్క ముఖ్య ఉద్దేశం. నేను ఇంతకంటే ఎక్కువ చెప్పలేను.